చిన్నప్పటి జ్ఞాపకాలు ఎంతటి హోదాగల వ్యక్తులనైనా ప్రభావితం చేస్తుందని ఎన్నో సందర్భాల్లో నిరూత నిరూపితమైంది. చాలా వార్తల ద్వారా మనకు తెలిసిన విషయమే. హైదరాబాద్ నగరంలోని ప్రభుత్వ పాఠశాలలు అత్యున్నతమైన ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులను ఎందనో ఎందరినో తీర్చిదిద్దిన ఘన చరిత్ర ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలు తక్కువైపోయి ప్రైవేటు పాఠశాలల సంఖ్య పెరిగిపోయి కార్పొరేట్ మయమైపోయింది. ఒక్కో తరగతి నాలుగు ఐదు సెక్షన్లుగా విడదీసి మార్చుతూ విద్యను అందిస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు కలుసుకుంటే ఎంతో థ్రిల్ కలుగుతుంది అని మనకు ఈ ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో తెలుస్తుంది. ఒకప్పటి ముఖ శారీరక కవలికలు, వాగ్దాటి, బీడియపడే మాటలు, తెలిసి తెలియని వయసు, వారి చేష్టలు గుర్తుకు రావడంతో వింతైన అనుభూతులు కలగడంతో ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. హైదరాబాద్ నగరంలోని కార్వాన్ ప్రాంతంలోని కుల్సుంపురా ప్రభుత్వ పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం వారికి విద్యాబుద్ధులు నేర్పిన గురువుల సమక్షంలో జరుపుకొని జీవితానుభూతిని ప్రతి ఒక్కరూ ఆస్వాదించారు. అదేవిధంగా గురువులతో పాటు వారిని సత్కరించి వారి జన్మ ధన్యం చేసుకోవడానికి ప్రయత్నించినటువంటి ఓ చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న పూర్వ పాఠశాల విద్యార్థులు.
సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము మా పూజ్య గురుదేవులకు. ఆత్మీయ సమ్మేళనానికి ముప్పై సంవత్సరాల తర్వాత ఈ యొక్క పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మా పూజ్య గురుదేవులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. దయచేసి స్టూడెంట్స్ అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. అందరినీ కూడా ఆత్మీయంగా మన గురువులకు స్వాగతం చెప్పాము. తదుపరి కార్యక్రమం దీపారాధన. దయచేసి అందరూ కూర్చోవాలి. ఎవరు ఎక్కువ మాట్లాడినా నాకు పైన ఉంది. దయచేసి అందరూ కూర్చోవాలి. నాగేశ్వర, నువ్వు తర్వాత మాట్లాడు, కూర్చో.
అందరూ కూడా సైలెంట్ ఉండాలి. కల్పన గారు కూడా విచ్చేసారు, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి గర్ల్స్ అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. దీప కార్యక్రమం తర్వాత మనం అందరం కూడా మాట్లాడుకుందాం. పిల్లలు ఒక్కసారి కూడా మనం ఆత్మీయంగా పలకరించుకోవడానికి కార్యక్రమం. దీప ప్రజ్వలన కార్యక్రమానికి విచ్చేసిన సార్లందరికీ, మన టీచర్లందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థన.
పదవ తరగతి ninety three ninety four batch విద్యార్థినులు గట్టిగా చెప్పండి ఒకసారి.
ఏయ్, ఎట్లా అయ్యండి మేడం? పైకి.
కృష్ణకాంత్ టీచర్ గారికి మా విద్యార్థిని విద్యార్థులందరి తరపున పాదాభివందనాలండి. దయచేసి అందరు కూర్చోాలండి, సన్మానం అయిపోయింది. ఇప్పుడు మీకు ఏ కావాలంటే రాయమని ప్లీజ్ అందరు కూర్చోాలి. అందరూ కూడా సార్ ఆశీర్వాదం తర్వాత తీసుకోవాలండి ప్లీజ్. శోభ గారు లేట్ అయింది. సంతోషం అందరూ వచ్చినారు. విజయ్ భాయ్ అందరూ కూర్చోండి దయచేసి. అన్నా ప్లీజ్ అందరు కూర్చోవాలి. మన అనురాధ టీచర్ గారికి ఆత్మీయ సన్మానము. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అనురాధ టీచర్ గారికి శాల్వా మరియు పూలమాలతో చిరు జ్ఞాపికతో సత్కరిస్తూ ఉన్నారు మన విద్యార్థినులు. చాలా చాలా ధన్యవాదాలు టీచర్ గారికి ఆత్మీయ సన్మానము. పదవ తరగతి ninety three ninety four విద్యార్థినీలు గట్టిగా చెప్పండి ఒకసారి. మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.